ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి ఎయిట్ నైన్ వన్ నైన్ సెవెన్ సిక్స్ త్రీ ఎయిట్ సెవెన్ టూ డబ్ల్యూ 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 అందరికీ నమస్కారం మన గ్లోబ్ డ్రాట్ ఈవెంట్ కోసం మీరు చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారని తెలుసు నేను కూడా చాలా చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను మన ఈవెంట్ బాగా జరగాలంటే మీ అందరి సహకారం చాలా చాలా అవసరం మన ఈవెంట్ కున్న క్రేజ్ దృష్ట్యా మన అందరి సేఫ్ని దృష్టిలో ఉంచుకుని పోలీస్ డిపార్ట్మెంట్ వారి సార్ చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేశారు అవన్నీ కూడా మనం ఖచ్చితంగా పాటించాలి ఫస్ట్ థింగ్స్ ఫస్ట్ ఇది ఓపెన్ ఈవెంట్ కాదు ఫిజికల్ పాసెస్ వాళ్ళు మాత్రమే మన ఈవెంట్ కి రావాలి అండ్ అలాగే నేను కొన్ని వీడియోస్ చూశాను ఇది ఓపెన్ ఈవెంట్ ఎవరు పడితే వాళ్ళు వచ్చేవచ్చు ఇక్కడికి వచ్చిన తర్వాత అందరిని ఎలా చేస్తారు అలాగే ఆన్లైన్ లో పాసెస్ అమ్ముతున్నారు డోంట్ బిలీవ్ ఆల్ కైండ్ ఆఫ్ స్టఫ్ ఫిజికల్ పాసెస్ అందజేయబడతాయి అది ఉన్నవాళ్ళు మాత్రమే రావాలి పదిహేనో తారీఖున రామోజీ ఫిల్మ్ సిటీ మెయిన్ గేట్ విజయవాడ హైవే మీద మెయిన్ గేట్ ఇట్స్ గోయింగ్ టు బి క్లోజ్ ఆ రోజు క్లోజ్ చేసే పడుతుంది సో మన ఈవెంట్ ఎలా రావాలి అంటే విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు రామోజీ రామజీ సిటీ మెయిన్ గేట్ కన్నా ముందే లెఫ్ట్ తీసుకోవాలి ఆ రోడ్ అనాజ్ వెళ్తుంది కెళ్తుంది నుంచి మన ఈవెంట్ బ్యాక్ సైడ్ కి వస్తుంది అలాగే ఎల్బీ నగర్ వనస్తిపురం నుంచి వచ్చేవాళ్ళు ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ లెవెన్ దాటి ముందుకొచ్చి టర్న్ తీసుకుని సర్వీస్ రోడ్ లో సాంగీ నగర్ సాంగి మీదగా మన ఈవెంట్ కి రావచ్చు అండ్ గచ్గోల్ నుంచి వచ్చేవాళ్ళు ఓఆర్ఆర్ మీద ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ దగ్గర కింద దిగిపోయి సర్వీస్ రోడ్ నుంచి రైటింగ్ తీసుకుంటే సాంగి నుంచి మన ఈ వెంట వస్తారు సో మన మన పాసెస్ మీద క్యూఆర్ కోడ్ ఉంది ఇఫ్ యూ స్కాన్ ఇట్ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వీడియోస్ ఉంటాయి అందులో ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు ఏ విధంగా రావాలి మన మన రోడ్ అంతా విత్ వీడియో తీయబడి ఉంటుంది అందులో ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి ఇఫ్ యూ డౌన్లోడ్ ఇట్ ఇట్ విల్ బి వెరీ యూస్ఫుల్ ఫర్ యూ ఇవే కాకుండా మీరు వచ్చే దారిలో క్లియర్ కట్ సైన్ బోర్డ్స్ ఉంటాయి గ్లోబ్ ఈవెంట్ కి లెఫ్ట్ తీసుకోండి రైట్ తీసుకోండి యూ టర్న్ తీసుకోండి ఈ సైన్ బోర్డ్స్ పార్కింగ్ వరకు కూడా క్లియర్ గా ఉంటాయి మన అందరి గ్రూపుల్లో ఒకడు ఉంటాడు అరే నాకు షార్ట్ కట్ తెలుసురా ఇలా వెళ్ళిపోదాం రా అని చెప్పి వాడు ఒకడు ఉంటాడు వాళ్ళ మాత్రం మాట మన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుదాం హ్యాపీగా క్లియర్ గా వితౌట్ ఎనీ హ్యాసిల్ మనం పార్కింగ్ చేరుకుందాం ఈవెంట్ కక్క నుంచి ఈవెంట్ రావడం చాలా ఈజీ మన ఈవెంట్ కి మీకు అసైన్ చేసిన గేట్స్ ఏదైతే ఉన్నాయో అవి టూ పిఎం నుంచి మధ్యాహ్నం రెండింటి నుంచి ఓపెన్ చేయబడి ఉంటాయి సో మీరు ఎర్లీగా వస్తే మార్కింగ్ ప్లేస్ లో మంచి స్పాట్స్ దొరుకుతాయి ఈవెంట్ లో మంచి సీట్స్ దొరుకుతాయి పద్దెనిమిది సంవత్సరాల కన్నా తక్కువ వయసున్న వాళ్ళకి సీనియర్ సిటిజన్స్ కి ఈసారి పోలీసు వారు పర్మిషన్ ఇవ్వలేదు సో ప్లీజ్ స్టే అట్ హోమ్ అండ్ వాచ్ ద ఈవెంట్ లైవ్ ఆన్ యువర్ హాట్ స్టార్ రీసెంట్ గా జరిగిన రకరకాల ఈవెంట్స్ ని దృష్టిలో పెట్టుకుని పోలీసు వారు ఈసారి చాలా చాలా స్ట్రిక్ట్ గా ఉండబోతున్నారు కమిషనర్ గారు పర్సనల్ గా చెప్పారు ఏమాత్రం అవాంఛనీయ సంఘటన జరిగినా ఏమాత్రం కంట్రోల్ తప్పినా ఈవెంట్ విల్ బి క్యాన్సిల్డ్ అని వారి ఇదంతా చేసేది మన సేఫ్టీ కోసం మనందరి సేఫ్టీ కోసం కాబట్టి వారికి పూర్తిగా సహకరించి మన ఈవెంట్ ను బ్రహ్మాండంగా చేసుకుందాం థ్యాంక్ యూ ఫిఫ్టీన్త్ అందరికీ నమస్కారం మన సిబ్ ట్రాటర్ ఈవెంట్ కోసం మీరు అందరూ చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారని తెలుసు నేను కూడా చాలా చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను మన ఈవెంట్ బాగా జరగాలంటే మీ అందరి సహకారం చాలా చాలా అవసరం మన ఈవెంట్ కున్న క్రేజ్ దృష్ట్యా మన అందరి సేఫ్టీ దృష్టిలో ఉంచుకుని పోలీస్ డిపార్ట్మెంట్ వారి సార్ చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేశారు అవన్నీ కూడా మనం ఖచ్చితంగా పాటించాలి ఫస్ట్ థింగ్స్ ఫస్ట్ ఇది ఓపెన్ ఈవెంట్ కాదు ఫిజికల్ పాసెస్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈవెంట్ ఈవెంట్కి రావాలి అండ్ అలాగే నేను కొన్ని వీడియోస్ చూశాను ఇది ఓపెన్ ఈవెంట్ ఎవరు పడితే వాళ్ళు వచ్చేవచ్చు ఇక్కడికి వచ్చిన తర్వాత అందరినీ చేస్తారు అలాగే ఆన్లైన్లో పాసెస్ అమ్ముతున్నారు డోంట్ బిలీవ్ ఆల్ దట్ కైండ్ ఆఫ్ స్టఫ్ ఫిజికల్ పాసెస్ అందజేయబడతాయి అది ఉన్నవాళ్ళు మాత్రమే రావాలి పదిహేనో తారీఖున రామోజీ ఫిల్మ్ సిటీ మెయిన్ గేట్ విజయవాడ హైవే మీద ఉన్న మెయిన్ గేట్ ఇట్స్ గోయింగ్ టు బి క్లోజ్ ఆ రోజు క్లోజ్ చేసే పడుతుంది సో మన ఈవెంట్ కి ఎలా రావాలి అంటే విజయవాడ నుంచి వచ్చేవాళ్లు రామోజీ ఫిల్మ్ సిటీ మెయిన్ గేట్ కన్నా ముందే లెఫ్ట్ తీసుకోవాలి ఆ రోడ్ అనాస్ పూర్ కెళ్తుంది అనాస్పూర్ నుంచి మన ఈవెంట్ బ్యాక్ సైడ్ కి వస్తుంది అలాగే ఎల్బీ నగర్ వనస్తిపురం నుంచి వచ్చేవాళ్లు ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ లెవెన్ దాటి ముందుకొచ్చి టర్న్ తీసుకుని సర్వీస్ రోడ్ లోంచి సాంగీ నగరం సాంగి మీదగా మన ఈవెంట్ కి రావచ్చు అండ్ గచ్చిబౌల్ నుంచి వచ్చేవాళ్ళు ఓఆర్ఆర్ మీద ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ దగ్గరే కింద దిగిపోయి సర్వీస్ రోడ్ లోంచి వచ్చి రైటింగ్ తీసుకుంటే సాంగీ నుంచి మన ఈవెంట్ వస్తారు సో మన మన పాసెస్ మీద క్యూఆర్ కోడ్ ఉంది ఇఫ్ యూ స్కాన్ ఇట్ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వీడియోస్ ఉంటాయి అందులో ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు ఏ విధంగా రావాలి మన మన రోడ్ అంతా విత్ వీడియో తీయబడి ఉంటుంది అందులో ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి ఇఫ్ యూ డౌన్లోడ్ ఇట్ ఇట్ విల్ బి వెరీ యూస్ఫుల్ ఫర్ యూ ఇవే కాకుండా మీరు వచ్చే దారిలో క్లియర్ కట్ సైన్ బోర్డ్స్ ఉంటాయి గ్లోబ్టర్ ఈవెంట్ కి లెఫ్ట్ తీసుకోండి రైట్ తీసుకోండి యూ టర్న్ తీసుకోండి ఈ సైన్ బోర్డ్స్ పార్కింగ్ వరకు కూడా క్లియర్ గా ఉంటాయి మన అందరి గురుకులు నాకు షార్ట్ కట్ తెలుసురా ఇలా వెళ్ళిపోదాం రా అని చెప్పి వాడు ఒకడు ఉంటాడు వాళ్ళ మాత్రం మాట వద్దు మన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుదాం హ్యాపీగా క్లియర్ గా వితౌట్ ఎనీ హ్యాసిల్ మనం పార్కింగ్ చేరుకున్నాం ఈవెంట్ కి అక్కడ నుంచి ఈవెంట్ రావడం చాలా ఈజీ మన ఈవెంట్ కి మీకు అసైన్ చేసిన గేట్స్ ఏదైతే ఉన్నాయో అవి టూ పిఎం నుంచి మధ్యాహ్నం రెండింటి నుంచి ఓపెన్ చేయబడి ఉంటాయి సో మీరు ఎర్లీగా వస్తే పార్కింగ్ ప్లేస్ లో మంచి స్పాట్స్ దొరుకుతాయి ఈవెంట్ లో మంచి సీట్స్ దొరుకుతాయి పద్దెనిమిది సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న వాళ్ళకి సీనియర్ సిటిజన్స్ కి ఈసార్ పోలీసు వాళ్ళకి పర్మిషన్ ఇవ్వలేదు సో ప్లీజ్ స్టే అట్ హోమ్ అండ్ వాచ్ ద ఈవెంట్ లైవ్ ఆన్ యువర్ హాట్ స్టార్ రీసెంట్ గా జరిగిన రకరకాల ఈవెంట్స్ దృష్టిలో పెట్టుకుని పోలీసు వారు ఈసారి చాలా చాలా స్ట్రిక్ట్ గా ఉండబోతున్నారు కమిషనర్ గారు పర్సనల్ గా చెప్పారు ఏమాత్రం అవాంఛనీయ సంఘటన జరిగినా ఏమాత్రం కంట్రోల్ తప్పినా ఈవెంట్ విల్ బి క్యాన్సిల్డ్ అని వారిదంతా ఇదంతా చేసేది మన సేఫ్టీ కోసం మన సేఫ్టీ కోసం కాబట్టి వారికి పూర్తిగా సహకరించి మన ఈవెంట్ ని బ్రహ్మాండంగా చేసుకుందాం థ్యాంక్ యూ మన గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ కోసం మీరందరూ చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారని తెలుసు నేను కూడా చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను మన ఈవెంట్ బాగా జరగాలంటే మీ అందరి సహకారం చాలా చాలా అవసరం మన ఈవెంట్కున్న క్రేజ్ దృష్ట్యా మన అందరి సేఫ్టీ దృష్టిలో ఉంచుకుని పోలీస్ డిపార్ట్మెంట్ వారి సార్ చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేశారు అవన్నీ కూడా మనం ఖచ్చితంగా పాటించాలి ఫస్ట్ థింగ్స్ ఫస్ట్ ఇది ఓపెన్ ఈవెంట్ కాదు ఫిజికల్ పాసెస్ ఉన్న వాళ్ళు మాత్రమే మన ఈవెంట్ కి రావాలి అండ్ అలాగే నేను కొన్ని వీడియోస్ చూశాను ఇది ఓపెన్ ఈవెంట్ ఎవరు పడితే వాళ్ళు వచ్చేవచ్చు ఇక్కడికి వచ్చిన తర్వాత అందరినీ ఎలా చేస్తారు అలాగే ఆన్లైన్ లో పాసెస్ అమ్ముతున్నారు డోంట్ బిలీవ్ ఆల్ కైండ్ ఆఫ్ స్టఫ్ ఫిజికల్ పాసెస్ అందజేయబడతాయి అవి ఉన్నవాళ్ళు మాత్రమే రావాలి పదిహేనో తారీఖున రామోజీ ఫిల్మ్ సిటీ మెయిన్ గేట్ విజయవాడ హైవే మీద ఉన్న మెయిన్ గేట్ ఇట్స్ గోయింగ్ టు బి క్లోజ్డ్ ఆ రోజు క్లోజ్ చేసే పడుతుంది సో మన ఈవెంట్ కి ఎలా రావాలి అంటే విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు రామోజీ ఫిల్మ్ సిటీ మెయిన్ గేట్ కన్నా ముందే లెఫ్ట్ తీసుకోవాలి ఆ రోడ్ అనాస్పూర్కి వెళ్తుంది అనాస్పూర్ నుంచి మన ఈవెంట్ బ్యాక్ సైడ్ కి వస్తుంది అలాగే ఎల్బీ నగర్ వనస్తిపురం నుంచి వచ్చేవాళ్లు ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ లెవెన్ దాటి ముందుకొచ్చి టర్న్ తీసుకుని సర్వీస్ రోడ్ నుంచి సాంగి నగర్ సాంగి మీదగా మన ఈవెంట్ కి రావచ్చు అండ్ గచ్చిబౌల్ నుంచి వచ్చేవాళ్లు ఓఆర్ఆర్ మీద ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ దగ్గరే కింద దిగిపోయి సర్వీస్ రోడ్ నుంచి వచ్చి రైటింగ్ తీసుకుంటే సాంగి నుంచి మన ఈవెంట్ కి వస్తారు సో మన మన పాసెస్ మీద క్యూఆర్ కోడ్ ఉంది ఇఫ్ యూ స్కాన్ ఇట్ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వీడియోస్ ఉంటాయి అందులో ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు ఏ విధంగా రావాలి మన మన రోడ్ అంతా విత్ వీడియో తీయబడి ఉంటుంది అందులో ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి ఇఫ్ యూ డౌన్లోడ్ ఇట్ ఇట్ విల్ బి వెరీ యూస్ఫుల్ ఫర్ యూ ఇవే కాకుండా మీరు వచ్చే దారిలో క్లియర్ కట్ సైన్ బోర్డ్స్ ఉంటాయి గ్లోబ్ ట్రాడర్ ఈవెంట్ కి లెఫ్ట్ తీసుకోండి రైట్ తీసుకోండి యూటర్న్ తీసుకోండి ఈ సైన్ బోర్డ్స్ పార్కింగ్ వరకు కూడా క్లియర్ గా ఉంటాయి మన గ్రూపుల్లో గురువులో ఒకడు ఉంటాడు అరే నాకు షార్ట్ కట్ తెలుసు ఇలా వెళ్ళిపోదాం రా అని చెప్పి వాడు ఒకడు ఉంటాడు వాళ్ళ మాత్రం మాట అద్దు మన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుదాం హ్యాపీగా క్లియర్ గా వితౌట్ ఎనీ హ్యాసిల్ మనం పార్కింగ్ చేరుకుందాం ఈవెంట్ కక్క నుంచి ఈవెంట్ రావడం చాలా ఈజీ మన ఈవెంట్ కి మీకు అసైన్ చేసిన గేట్స్ ఏదైతే ఉన్నాయో అవి టూ పిఎం నుంచి మధ్యాహ్నం రెండింటి నుంచి ఓపెన్ చేయబడి ఉంటాయి సో మీరు ఎర్లీగా వస్తే పార్కింగ్ ప్లేస్ లో మంచి స్పాట్స్ దొరుకుతాయి ఈవెంట్ లో మంచి సీట్స్ దొరుకుతాయి పద్దెనిమిది సంవత్సరాల కన్నా తక్కువ వయసున్న వాళ్ళకి సీనియర్ సిటిజన్స్ కి ఈసారి పోలీసు వారు పర్మిషన్ ఇవ్వలేదు సో ప్లీజ్ స్టే అట్ హోమ్ అండ్ వాచ్ ద ఈవెంట్ లైవ్ ఆన్ జియో హాట్ స్టార్ రీసెంట్ గా జరిగిన రకరకాల ఈవెంట్స్ దృష్టిలో పెట్టుకుని పోలీసు వారు ఈసారి చాలా చాలా స్ట్రిక్ట్ గా ఉండబోతున్నారు కమిషనర్ గారు పర్సనల్ గా చెప్పారు ఏమాత్రం అవాంఛనీయ సంఘటన జరిగినా ఏమాత్రం కంట్రోల్ తప్పినా ఈవెంట్ విల్ బి క్యాన్సిల్డ్ అని వారు ఇదంతా చేసేది మన సేఫ్టీ కోసం మన అందరి సేఫ్టీ కోసం కాబట్టి వారికి పూర్తిగా సహకరించి మన ఈవెంట్ ను బ్రహ్మాండంగా చేసుకుందాం థ్యాంక్ యూ సీ ఆన్ ఫిఫ్టీన్త్